నమస్కారం అండి. నా పేరు Shankar, inspector legal metrology, Guntakal division. ఈరోజు తనిఖీల్లో భాగంగా బొమ్మనహల్ మండలంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగినది. దాంట్లో భాగంగా నేమకల్లు మీదుగా వస్తుంటే నేమకల్లులో ఒక చౌక ప్రభుత్వ చౌక డిపో నందు డెలివరీలు జరుగుతున్నాయి. ఆ డెలివరీల నందు రెండు కార్డుదారులను తీసుకొని పరిశీలించగా వాళ్ళు ఒక్కొక్కరు ఇరవై ఐదు కేజీలు ప్రకారం తీసుకున్నారు. ఆ ఇరవై ఐదు కేజీలను మళ్ళా తిరిగి తనిఖీ చేసి పరిశీలించగా ఇరవై ఐదు కేజీలకు గాను ఇరవై మూడు కేజీలే ఉన్నాయి. అంటే రెండు కేజీలు తక్కువ ఇవ్వడం జరిగింది. వారి మీద లీగల్ మెట్రాలజీ చట్ట ప్రకారము కేసు నమోదు చేయడం, తక్కువ తూకం కింద కేసు నమోదు చేయడమైనది. మరియు కార్డుదారులకు వినియోగదారులకు తెలియజేయడం ఏమనగా, మీరు తీసుకునే బియ్యం చౌక డిపోల నందు ఎటువంటి డబ్బాలు కానీ లేకపోతే ప్లాస్టిక్ బకెట్లు కానీ ఉంచడము ఉండకూడదు. వాటిని మీరు గమనించవలసిందిగా కోరడమైనది. మనం ఏదైతే తీ తీసుకుపోతామో బ్యాగ్ కానీ లేకపోతే ప్లాస్టిక్ సంచి కానీ దాంట్లో మాత్రమే తూకం వేసుకొని మనకు రావాల్సిన రేషన్ని తీసుకోవాల్సిందిగా, మరియు వాళ్ళు తక్కువ తూకం వేస్తున్నారా లేదా ఎంత వేస్తున్నారా అనేది మనం గమనించవలసిందిగా కోరడం జరుగుతున్నది. ఇటువంటివి ఏవైనా కానీ మా దృష్టికి తీసుకుని వచ్చిన ఎడల వాటి మీద లీగల్ మెట్రాలజీ చట్ట ప్రకారము చర్యలు తీసుకొనబడును. మా number nine three nine eight one three six nine six one. ఈ నంబర్కు మెసేజ్ కానీ ఫోన్ ద్వారా కానీ తెలియజేసిన వారి మీద తగిన చర్యలు తీసుకొనబడునని legal metrology Guntakal division inspector వారు తెలియజేయడం జరుగుతున్నది.